సార్, క్రైస్తవుల యొక్క వివాహాలు జరిగేటప్పుడు పెళ్ళిళ్ళలో అన్యులలాగా డీజే పాటలు, సినిమా పాటలు పెట్టి డ్యాన్సులు వేస్తూ ఉన్నారు. దీని విషయంలో సేవకులు దీన్ని పోనీ అని వదిలిపెట్టాలా, లేదా వారిని గద్దించాలా, హెచ్చరించాలా, ఏం చేయమంటారు?
అవతలోళ్ళు వినే రకం అయితే గద్దించాలా, మంచి దారి చూపాలి. వినని రకం ఉన్నారు. ఈ రోజుల్లో ఎవరు చెప్తే ఎవరు వినరు కదా. దేనికైనా ఒక క్రమము, ఒక పద్ధతి, ఒక డీసెన్సీ ఉండాలి. ఇప్పుడు అన్యులు రికార్డింగ్ డాన్సులు వేసి ఆ ఫాస్ట్ బీటు అవన్నీ ఎగిరి దూకి ఒంటి మీద బట్టలు ఉన్నాయో లేదా ఊడిపోయినాయా అనేది ఆ స్పృహ కూడా లేకుండా అన్యులు అలా చేస్తారు. మరి దేవుని సన్నిధిలో దేవుని బిడ్డలు కూడా అలాగే ప్రవర్తిస్తే ఎలాగా? వీళ్ళు కొంచెం క్రమంలో పెంచబడాలి. అయితే ఇప్పుడు పెద్దోళ్ళు అయినాక కాదు, బాలుడు నడవాల్సిన త్రోవను వానికి నేర్పమన్నాడు. సండే స్కూల్ లెవెల్ నుంచి నేర్పించుకు రావాలి. చిన్నప్పుడేమో ఫ్రీగా వదిలేసి వాడు సగం తల నెరిసిన తర్వాత డిసిప్లిన్ అంటే వాడు వినడు. మొక్కయి వంగనేది మ్రాణై వంగుతుందా అని అంటారు. కాబట్టి క్రమము క్రమశిక్షణ అనేది చిన్నప్పటి నుంచి నేర్పించుకోవాలి. క్రైస్తవ సంఘాలు ఒక పద్ధతిలో క్రమంలో ఉండడం నేర్చుకుంటే మంచిది. కానీ ఇప్పుడు ఒక మంచి మాట చెప్తే కూడా వాళ్ళకి అభ్యంతరంగా కనపడుతూ ఉంది, ఎదురు దాడి చేస్తున్నారు, దూషిస్తున్నారు. కాబట్టి అసలు వినేవాడు ఎక్కడ ఉన్నాడు? ఒక సందర్భంలో నేను నకరికల్లో ఉన్నప్పుడు రెండు కుటుంబాలు, అన్నదమ్ముల కుటుంబాలు పాలు గొడవలు అయిపోయి కోర్టుకు పోయినారు. అప్పుడు ఒక పాస్టర్ గారు అన్నారు, బుద్ధి చెప్పగల బుద్ధిమంతుడు మీలో ఒకడైనా లేడా అని పౌలు అన్నాడు కదా. ఏంటండి మీరు అన్యుల ముందు మీరు తీర్పు కోసం వెళ్ళటం ఏంటి? మీ సహోదరులలో మీలో వివాదం వచ్చినప్పుడు తీర్పు తీర్చి న్యాయం చెప్పగల బుద్ధిమంతుడు ఒక్కడైనా లేడా క్రైస్తవుల్లో అని అన్నాడు ఆయన. నేనన్నాను, చెప్పగల బుద్ధిమంతుడు ఉన్నాడండి, వినే బుద్ధిమంతుడు ఏడి అని అడిగా. వీడు వినడు కదా. దైవజనుడు చెప్తే వినాలి అనే ఆ భయము భక్తి లేని తరం ఒకటి పుట్టుకొచ్చింది. పాస్టర్నే మేము కట్టడి చేస్తాం, మేము డబ్బులు ఇస్తే బతికేవాడు మాకు చెప్పడం ఏంటి? ఇచ్చే జీతం తీసుకొని నోరు మూసుకొని పడి ఉండాలి. ప్రతి దాంట్లో ఏలు పెట్టి తల దూర్చి నేను ఇది అది అని నీ నీ పద్ధతులు మా దగ్గర రుద్దకూడదు, మా ఇష్టం అనే ఒక తెంపరితనం, బరితెగింపు కలిగిన తరం వచ్చేసింది. కాబట్టి పాస్టర్లు బాధపడి కూడా చూస్తూ ఊరుకుంటారు, ఏం చేస్తారు?
చెడిపోయింది సమాజం, మొత్తం చెడిపోయింది. ప్రభు రాకడే దీనికి పరిష్కారం. కానీ అడిగారు కాబట్టి చెప్తున్నాను, మనం ఆనందించిన భక్తులు ఆనందించినట్టు ఉండాలి. లోకస్తులు చూపించే వల్గారిటీ మనం చూపించకూడదు. ఒక అశ్లీలత కానీ, అసభ్యత కానీ, అసభ్యమైనటువంటి ఆ పాటలను గుర్తు చేసే రాగాలు కానీ, ఆ తాళాలు కానీ అవి లేకుండా మనం ఆనందించవచ్చు. నాట్యం ఆడమన్నాడు, కానీ దానికైనా ఒక పద్ధతి ఉంది, క్రమం ఉంది, ఒక డీసెన్సీ ఉండాలి. కానీ మొత్తం అన్యుల్లాగా మనం ప్రవర్తించడం అనేది చాలా బాధాకరము, అవమానకరం, మంచిది కాదు. అడిగారు కాబట్టి చెప్పారు, ఇష్టం ఉన్నోళ్ళు పాటించవచ్చు, లేకపోతే లేదు.